హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు చేపలు పట్టడానికి వచ్చినాం. చూడొచ్చు, మనోళ్ళు అయితే చేపలు ఈ సైడ్ పోనీయకుండా బండలు అయితే పెడుతున్నారు లైన్గా. మనకెందుకంటే అట్లాంటి జారి ఏం లేవు, అందుకోసం మనం బండలతోనే ఒక చేస్తున్నాం. మన బ్రోక్ అయితే బాగా దిమాగ్లో స్టక్ అయింది, అందుకోసం చేస్తున్నారు. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఇట్లా బాగా అయితే ఉన్నది కదా చిన్నది, అట్లా లైన్ అయితే బండలు పెడుతున్నారు మనోళ్ళు. చూద్దాం, ఇంకా బాగా చేసేది ఉన్నది. వీడియో అయితే లాంగ్ అయిపోతుంది, అందుకోసం నేను కట్ కట్ చేసి అయితే వీడియో అయితే పెడతా. మరి వీడియోని అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనోళ్ళు బండలు అయితే పెట్టినారు లైన్గా, ఈ సైడ్ చేపలు పోనీయకుండా. చూడొచ్చు, మనోళ్ళు అయితే ఇంకా చేస్తున్నారు. ఈ విధంగా చేయాలి. చూద్దాం మరి ఎంత పెద్ద పెద్ద చేపలు వస్తాయి ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడడానికి మినిమం ట్రై చేయండి. పెద్ద పెద్ద బండలు అయితే మనోళ్ళు లేపుకొని సైడ్ అయితే చేస్తున్నారు, చిన్న చేపలు లోపల దూరకూడదని ఇంత పెద్ద పెద్ద బండలు అయితే లేపుతున్నారు. ఒక చిన్న చేప కూడా ఆ సైడ్ పోనీయకుండా మనోళ్ళు అయితే ఇవి పెడుతున్నారు. ఈ విధంగా చూస్తున్నారు కదా, మనోళ్ళు ఇంకా ముందు అయితే ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. చూడొచ్చు, ఈ విధంగా అయితే బండలు అయితే పెడుతున్నారు. ఈ చిన్న వాగులో అయితే చేపలు అయితే వస్తాయి. చూద్దాం మరి ఎంత పెద్ద పెద్దగా వస్తాయి. ఇటు చూడొచ్చు, ఆ సైడ్ అయితే మనం చిన్నగా జాలి అయితే పెట్టుకున్నాం. ఇంకా ముందు పోదాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చేపలంతా మొత్తం వస్తాయి అన్నట్టు. మొత్తం ఇప్పుడు మనం గ్యాప్ అయితే చేస్తున్నాం. ఆ సైడ్ కెమికల్ అయితే మనం కలుపుతాం, ఆయుర్వేదిక్ చేపలు అయితే ఆటోమేటిక్ వస్తాయి అన్నట్టు. మనోళ్ళు కొంచెం ఇటు చేపలు ఆ సైడ్ పోనీయకుండా అది జాలి అయితే పెడుతున్నారు. చూద్దాం మరి ఎంత చేపలు పడతామో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో చూస్తున్నారు కదా, ఇదేదో కలుపుతున్నాడు. వీడియోని చివరి వరకు చూడండి, అది రహస్యం నేను లాస్ట్లో చెప్తా అది ఏమిటో. మరి వీడియోని అయితే చూసేయండి. ఇదే కెమికల్ అన్నట్టు ఈ విధంగా పోతుంది. చేపలు అయితే మొత్తం లాస్ట్ అటే పోతాయి. చూద్దాం మరి ఎంత చేపలు వస్తాయో. మనోడైతే ఇప్పుడు కెమికల్ అయితే కలుపుతుండు. వాళ్ళు అయితే ఈ విధంగా నీళ్ళు అయితే ఇట్లా చేస్తున్నారు. అప్పుడే చేపలు అయితే ఎక్కడైనా దాక్కుంటే బయటకు వచ్చేస్తాయి. చూద్దాం ఎంత చిన్నగా ఉన్నాయో పెద్దగా వస్తాయో లాస్ట్కి తెలుస్తుంది, నాకు కూడా తెలియదు ఇప్పుడు. మనోళ్ళు ఈడ కొంచెం దారి అయితే చేస్తున్నారు, చూడవచ్చు. మొత్తం బండాలు అయితే తీస్తున్నారు. చేపలు ఎక్కడ కూడా స్టక్ అవ్వకూడదని మనోళ్ళు పెద్ద పెద్ద బండాలు అయితే తీస్తున్నారు. ఆ సైడ్ అయితే మనం పెట్టుకున్నాం జాలే, అక్కడే పోయి మొత్తం జమ అయితే అయితే చూద్దాం.
అటైతే మనోళ్ళు కెమికల్ అయితే కలుపుతుండ్రు. ఆ చేప పిల్లలు అంటే మొత్తము ఇక్కడైతే వస్తాయి చూడొచ్చు. ఇక్కడైతే మొత్తం జమ అవుతాయి, ఇంకా ఆ సైడ్ అయితే పోవు. ఇంకా ముందు కూడా ఉన్నది, ఇక్కడ నుంచి ఎస్కేప్ అయితే ఆ సైడ్ కూడా ఉన్నది చూడొచ్చు. నేను జూమ్ అయితే చేస్తా. అక్కడైతే ఉంటాయి, అక్కడ నుంచి ఎటు పోవు, అక్కడనే చనిపోవాల్సిందేగా. లాస్ట్ వీడియో కూడా అక్కడనే ఎండ్ అయితే అవుతుంది, చూద్దాం. చూడొచ్చు కెమికల్ అయితే కలిపిండ్రు కదా. కెమికల్ కలిపితే ఏమంటే అవి చిన్న పిల్లలైనా సరే చేప పిల్లలు మొత్తం అటే పోతాయి. ఎటైతే నీళ్ళు పోతుందో ఆ సైడే పోతాయి. మన వాళ్ళు ఆ సైడ్ అయితే చూస్తున్నారు, చిన్న చిన్న చేప పిల్లలు అయితే పోతాయి అన్నట్టు. అట్లాంటి డేంజర్ కెమికల్ ఇది. ఆ కెమికల్ పేరు నేను లాస్ట్లో చెప్తా వీడియోలో, వీడియో చివరి వరకు చూడండి. ఆ కెమికల్ ఎఫెక్ట్ అయితే ఏ విధంగా ఉంటుంది నేను ఒక చేపనైతే పట్టుకొని చూపిస్తా, చూద్దాం. లోపలనే ఉంటాయి, ఈ విధంగా వెతకాలి, చూపిస్తా. ఇక్కడ ఒకటి చనిపోయింది చూడొచ్చు, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే చనిపోతాయి, మొత్తం లోపలనే ఉంటాయి. ఎక్కువైతే కెమికల్ ఎక్కువైతే అవి ఇక్కడనే చనిపోతాయి. ఇక్కడ ఒకటి ఉన్నది చూడొచ్చు, చిన్న చేపలు కూడా చనిపోతాయి, అంత డేంజర్ పవర్ఫుల్ కెమికల్ ఇది. చూడొచ్చు, చావడానికి అవుతుంది, చూస్తున్నారు కదా. ఈ విధంగా పట్టుకోవాల్సిందే, మిగిలినంతా ఈ విధంగా పట్టాల్సిందే. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇక్కడైతే జమ అయిపోయినాయి, ఇక్కడ ఉన్నాయి, తర్వాత చూపిస్తా. మొత్తం ఇంకా చేపలు ఇంకా రావాల్సింది ఉన్నాయి, అందుకోసం వెయిట్ చేస్తున్నాం. చూద్దాం మరి ఎన్ని చేపలు పడతామో. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మన వాళ్ళు తీస్తున్నారు, చూద్దాం మరి చేపలు ఎన్ని వచ్చినాయో. చూడొచ్చు, ఎన్ని చేపలు అయితే దొరికినాయి మాకు. ఇంకా వేరే జాగాలో కూడా ఉన్నాయి, పెద్ద పెద్దగా లేవు కానీ చిన్నగా ఉన్నాయి. చూడొచ్చు, ఒక పాములాగా అయితే ఉన్నది, ఇది కూడా చేపే. చూడొచ్చు, మనోడైతే ఇప్పుడు కవర్లో అయితే వేస్తుండు. వేరే వేరే రకాల చేపలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇది పాము లెక్కనే ఉంటుంది కానీ పాము కాదు, చావడానికి అయితే అవుతుంది. ఇంకా వేరే జాగాలో కూడా ఉన్నది, దాంట్లో కూడా ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇది పట్టుకుంటే కాటేస్తుంది, మనోడు పట్టడానికి అవుతుండు.
చూడొచ్చు, ఇన్ని చేపలు అయితే మనం పట్టుకున్నాం.
నాకు బాగా వాత చూడా.
చూడడానికి బాగా డేంజర్ అయితే కనిపిస్తున్నాయి, చూడొచ్చు. ఇంకా వేరే జాగాలు అయితే పోతున్నారు. నేను ఎందుకంటే పోను, ఎందుకంటే నాకు ఎద్దులు మేపెడిది ఉన్నది. చూడు చూసినారు కదా, మరి మా వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా పెద్ద చేపలు పట్టడానికి మినిమం ట్రై చేస్తాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.